Hi viewers, welcome to Swathi Creations. Friends, ఇక్కడ కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ఫోర్ టు ఫైవ్ అవర్స్లో వర్క్ ప్లస్ stitching అనేది ఎలా నేను కంప్లీట్ చేస్తాననేది మీతో షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుంది, మీరు కూడా ఇట్లా డెఫినెట్గా ట్రై చేయండి. అర్జెంట్ అన్నప్పుడు ఈ ఇట్లా చేసుకుంటే కూడా మనకి టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే కొంచెం కస్టమర్కి తగ్గట్టుగా మనం కూడా ఉండాల్సి వస్తుందండి ఇప్పుడు వర్క్ అనేది. చూడండి, ఇక్కడ నేను ఒక హ్యాండ్ అనేది వర్క్కి స్టార్ట్ చేసేసి ఒక త్రీ బై ఫోర్త్ వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రేమ్ తీసేసుకొని ఈ హ్యాండ్ కంప్లీట్ అయ్యేలోపు బ్లౌజ్ కటింగ్ అండ్ stitching అనేది స్టార్ట్ చేసేసాము. ఫ్రంట్ అనేది అక్కడ రెడీ అయిపోయింది. సో ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి ఏంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోతుంది. సో ఇక కస్టమర్స్ ఏంటంటే ఇప్పుడు రెడీ టు అన్నట్లుగా ఉన్నారండి. ఇప్పుడున్న కొంచెం కాంపిటీషన్లో ఈ విధంగా కూడా మనం చేసుకుంటే కొంచెం వర్క్ అనేది కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది. సో అందుకని షేర్ చేస్తున్నాను. అర్జెంట్ అన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. హ్యాండ్ కూడా పా కట్ వర్క్ కొంచెం స్టైల్గా కొంచెం లైన్ అనేది యాడ్ చేసి క్రియేట్ చేసి మరీ వేశాను. కొంచెం కాస్ట్ కూడా ఆ విధంగా తీసుకోవచ్చండి. ఎందుకంటే కొంతమంది ఇంకా తప్పదు, కొంతమందికి అలా చేసి వస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయొచ్చు అని మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ అట్లాగే చాలా మంచి డిజైన్ అండి ఇది కూడా, చాలా వీవింగ్ బాగుంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది, బెస్ట్ లుక్. నెక్స్ట్ వీడియోలో నెట్ పైన కట్ వర్క్ డిజైన్ అనేది వేసానండి. ఇది లాంగ్ డ్రెస్కి రెడీ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ వీడియోలో stitching అదే stitching కంప్లీట్ అయిపోయాక టాప్ అనేది కూడా మీతో షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చింది వర్క్ అనేది, బెస్ట్ డిజైన్. కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఈ డిజైన్ కూడా ట్రై చేయొచ్చు. నేను కొంచెం వేరే స్టైల్లో తీసుకున్నాను, ఇది స్టిచ్ చేయించాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చింది వర్క్ కూడా, stitching కూడా చాలా బాగా వచ్చిందండి. అంటే ఇది నెట్ మళ్ళీ బాడీకి యాడ్ చేసామన్నమాట విడిగా సపరేట్గా. కొంచెం ఆ కాన్సెప్ట్తోనే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసి చేశాను. ఓకే, మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో జస్ట్ ఒక ఐడియాకే షేర్ చేస్తానండి నా వీడియోస్ అన్నీ కూడా. ఓకేనా, thanks for.